Hi viewers, welcome to our channel. Present మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, వైసీపీ ఇప్పటికీ అధికారం కోల్పోయి బలహీనపడిన నేపథ్యంలో ఇప్పుడు ఒక బిగ్ షాకింగ్ న్యూస్ బయటకు వచ్చింది సార్. 20 మంది ముఖ్యమైన నేతలు ఇప్పుడు వైసీపీ నుంచి బయటకు వచ్చే ఒక ప్రయత్నం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. సో మరి ఎవరా ముఖ్యమైన నేతలు, మరి ఇది జగన్మోహన్ రెడ్డి గారు ఎలా హ్యాండిల్ చేస్తారు, మరి ఈ స్థాయిలో బయటకు వచ్చేస్తే ఇక వైసీపీ పరిస్థితి ఏంటి? సో దీనికి సంబంధించి మీరు ఏం చెప్తారు సార్?
వైసీపీ ఒక రకమైన సంక్షోభంలో ఉందని చెప్పచ్చు. ఎందుకంటే ప్రతిపక్షంగా నిలబడడం అనేది వెరీ డిఫికల్ట్గా కనబడుతుంది. విపరీతంగా కేసులు పెట్టేస్తున్నారు వాళ్ళ మీద, కోర్టులు తిరిగే పరిస్థితి వచ్చింది, జైళ్ళల్లో ఉంటున్నారు చాలామంది నాయకులు. జైలుకి వెళ్ళొచ్చిన వాళ్ళ మీద కూడా మళ్ళీ ఎప్పుడు జైలుకి వెళ్తామో అని కేసుల కత్తులు వాళ్ళ తల్ల మీద వేలాడుతున్నాయి. కొంతమంది ఇనాక్టివ్ అయిపోయారు, ఎందుకు వచ్చిన గొడవరా అని కొంతమంది విదేశాలకు వెళ్ళిపోయారు, కొంతమంది బెంగళూరు, చెన్నై, హైదరాబాదు ఇలాగా నగరాల్లోకి వెళ్ళిపోయి సైలెంట్గా వాళ్ళ వ్యాపారాలు అవి చేసుకుంటున్నారు. చాలామంది నియోజకవర్గాల్లో ప్రజలకు అందుబాటులో లేదు. ప్రజల మీద దాడులు కావచ్చు, లేకపోతే వాళ్ళ మీద కేసులు కావచ్చు, ప్రజలు కావచ్చు, లేకపోతే కేడర్ కావచ్చు, వైసీపీ కేడర్ మీద, కింది స్థాయి నాయకుల మీద కేసులు కావచ్చు, లేకపోతే దాడులు కావచ్చు, ఇంకేదన్నా జరుగుతున్నా కూడా వీళ్ళు అందుబాటులో ఉండడం కానీ ఏమీ లేదు, వాళ్ళకి అండగా నిలబడడం లేదు. అట్లాగే జగన్ కొన్ని ప్రోగ్రాములు పిలిపిస్తున్నాడు. ముఖ్యంగా అదేంటి మెడికల్ కాలేజీల విషయాలు కానీ, కల్తీ మద్యం కానీ, ఇలాగ అనేక వాటికి ప్రోగ్రామ్స్కి పిలిపించినప్పుడు కూడా ఈ నాయకులు ఎవరు ఆ ప్రోగ్రామ్స్ని తీసుకొని జనంలోకి వెళ్ళడం లేదు. అట్లాగే స్థానిక సమస్యలను తీసుకొని పనిచేయడం అనేది కూడా లేదు. ఆల్రెడీ 1.5 ఇయర్ అయిపోయింది, హనీమూన్ పీరియడ్ కూడా అయిపోయింది. సో ఈ నేపథ్యంలో జగన్ కూడా కొంత టెన్షన్లోకి వెళ్తున్నట్టుగా కనబడుతుంది. అంటే ఎట్లా ఈ నాయకుల మీద డిపెండ్ అయ్యి మనం ముందుకెళ్ళాలా, వీళ్ళు అసలు యాక్టివ్ అవుతారా, ఇట్లాగే సైలెంట్గా ఉండిపోతారా, సైలెంట్గా ఉండిపోయినప్పుడు ఆల్టర్నేటివ్ ఏం చూడాలి అన్న ఒక ఆలోచనలో జగన్ ఉన్నట్టుగా కనబడుతుంది. గత వారం తాడేపల్లిలో ఒక మీటింగ్ అయితే జరిగింది. ఆ మీటింగ్కి మొత్తం నియోజకవర్గ ఇన్ఛార్జీలు కావచ్చు, పార్టీ నాయకులు కావచ్చు, మాజీ ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ హాజరయ్యారు. అట్లాగే పిఏసి, పొలిటికల్ అఫైర్స్ కమిటీ వీళ్ళందరూ కూడా హాజరయ్యారు. ఆ సందర్భంగా జగన్ తన కేడర్ ద్వారా కొంతమంది ద్వారా మొత్తం సమాచారాన్ని కలెక్ట్ చేసి ఎక్కడెక్కడ ఏ నాయకుడు యాక్టివ్గా ఉన్నాడు, ఏ నాయకుడు యాక్టివ్గా లేరు, ఏ ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇవన్నీ కూడా ఆయన కలెక్ట్ చేసి వాళ్ళ ముందు పెట్టి నిలదీసినట్టుగా తెలుస్తుంది. సో మీరు ఇప్పటికైనా యాక్టివ్ అవుతారా లేదా తేల్చి చెప్పండి. మీరు ఒకవేళ మేము ఇట్లాగే ఉండిపోతాం సైలెంట్గా అనుకుంటే నేను వేరే వాళ్ళతో వెళ్తాను ముందుకి, ఎందుకంటే ఇప్పుడు ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేయాల్సి ఉంటుంది. మీరు ఇట్లాగే ఇనాక్టివ్గా ఉంటే కష్టము, మనం పోరాడాలి. ఇంకో కళ్ళు మూసుకుంటే ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రజల్లో వ్యతిరేకత పెరుగుతుంది. వ్యతిరేకత పెరగాలంటే మనం ప్రజల్లో ఉండి దాన్ని పెంచాలి. అట్లాగే ప్రజల సమస్యల మీద మనం పోరాటం చేయాలి. అది చేయకపోతే మనం ప్రభుత్వ వ్యతిరేకతను మనం క్యాష్ చేసుకోలేము, మనం దాన్ని ఓట్లుగా మలుచుకోవాలంటే మనం ప్రజల్లో ఉండాలి, మీరేమో ఇన్యాక్టివ్గా ఉన్నారు అనేది మాట్లాడినట్టుగా తెలుస్తుంది. వాళ్ళందరూ కూడా మేము యాక్టివ్ అవుతాము అని చెప్పినట్టుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో 20 మందిని జగన్ ఐడెంటిఫై చేశాడు. వీళ్ళు ఇంకా యాక్టివ్ కాగరు కాబట్టి వీళ్ళ ప్లేస్లోకి యూత్ని తీసుకురావాలి, గట్టిగా పోరాడగలిగిన కొంతమంది వారసులు కావచ్చు, లేకపోతే యాక్టివ్గా ఉన్న యూత్ని తీసుకొచ్చి వాళ్ళకి అండదండలు అందించి వాళ్ళని మనం రంగంలోకి దింపాలి. వాళ్ళలో ఒకవేళ కొంతమంది కేసులు పెట్టి జైలుకి వెళ్తే ఆల్టర్నేటివ్గా ఇద్దరు ముగ్గురును పెట్టుకోవాలి. ఒకరు జైలుకి వెళ్ళగానే ఆ ప్లేస్లో ఇంకొకరు రీప్లేస్ అయిపోయి మళ్ళీ వాళ్ళు రంగంలోకి దిగాలి. ఇలాగా లేకపోతే ఈ లోపల జైలుకి వెళ్ళిన అతను బయటికి తీసుకురావడానికి నెట్వర్క్ ఏర్పాటు చేయాలి అన్న ఒక దీని మీద జగన్ ఫోకస్ చేస్తున్నట్టుగా మనకి వార్తలు వస్తున్నాయి. ఎందుకంటే జైలు నుంచి జైలుకి వెళ్ళిన చాలామంది ఒక మీక్ అయిపోయారు. ఇప్పుడు వంశీ, మామూలుగానే వంశీ అంతకుముందు కూడా యాక్టివ్గా లేడు ఓడిపోయిన తర్వాత. ఇంకా జైలుకి వెళ్ళొచ్చినాక అతను ఎప్పుడో జగన్ని వచ్చి కలిసి అటెండెంట్ వేసుకోవడం తప్ప కనబడలేదు. కొడాలి నాని లేడు, రోజా కనబడట్లేదు, ఆమె చెన్నైకి వెళ్ళిపోయిందని కూడా వార్తలు వస్తున్నాయి. ఇలాగా చాలా చోట్ల నాయకత్వం ఏమైందంటే సైలెంట్ అయిపోయారు. కొంతమంది జైళ్ళల్లో ఉండి కేసులు, ఇప్పుడు చెవిరెడ్డి లాంటి వాళ్ళు బాగా ఆర్గనైజ్ చేసేవాళ్ళు ఇండియా లోపల లోపల, వాళ్ళందరూ జైల్లో ఉన్నారు. జైలుకి వెళ్ళి వచ్చిన తర్వాత ఆరోగ్యాలు దెబ్బతింటాయి. ఎందుకంటే జైల్లో బయట సౌకర్యాలు, మనం ఒక లైఫ్ స్టైల్ మెయింటైన్ చేస్తాం. అందరూ కూడా వీళ్ళు 40-50 దాటిన వాళ్ళే. సో వీళ్ళు బయట ఒక లైఫ్ స్టైల్కి ఒక కంఫర్ట్ జీవితానికి అలవాటు పడి జైల్లో పోతే అవేవి ఉండవు. నీకు ఎంత డబ్బులు ఇచ్చి ఎంత చేసినా కూడా బయట సౌకర్యాలు అయితే దొరకవు. దానివల్ల ఆరోగ్యం మీద అది ఎఫెక్ట్ పడుతుంది. ఇప్పుడు లేటెస్ట్గా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి సీరియస్ వెరికోస్ ఇష్యూస్ ఏవి ఉన్నాయని చెప్తున్నారు. పైగా ఇంకోటి ఏంటంటే వీళ్ళకి చంద్రబాబు అయితే వీళ్ళని ప్రైవేటు మెడికల్ హాస్పిటల్లోకి తీసుకెళ్ళగలిగేవాడు కోర్టు ద్వారా. వీళ్ళకి అంత నెట్వర్క్ లేదు. చంద్రబాబుకు ఉండే లీగల్ నెట్వర్క్ జగన్కి లేదు. అట్లాగే వ్యవస్థల మీద పట్టు కూడా లేదు. దానివల్ల ప్రభుత్వ హాస్పిటల్కి తీసుకెళ్ళాలి. ప్రభుత్వ హాస్పిటల్లో పరిస్థితులు ఎలా ఉంటాయో తెలుసు మనకి. చాలా హాస్పిటల్లో బేసిక్ దూది కూడా ఉండదు, కాటన్ కూడా ఉండని హాస్పిటల్ చాలా ఉన్నాయి. సో ఆ నేపథ్యంలో వీళ్ళ ఆరోగ్యం ఇబ్బంది అవుతుంది. అందుకని జగన్ వీళ్ళ మీద మనం డిపెండ్ అయితే కష్టము. ప్రజలు అక్కడ ప్రజలు కానీ కేడర్ కానీ కంప్లైంట్లు ఇస్తున్నారు, సార్ మేము ఎవరికి చెప్పుకోవాలి సార్ ఏదన్నా సమస్య వస్తే, మా నాయకుడు అందుబాటులో లేడు, హైదరాబాద్ అంటారు, బెంగళూరు అంటారు, ఎవరితో మాట్లాడాలి, ఎప్పుడు పోయినా అసలు ఉండట్లేదు ఆయన అన్న ఇది నిరుత్సాహం వస్తుంది కేడర్లో. జగన్ ఒక్కడే అందరిలో ఉత్సాహం నింపడం అనేది సాధ్యం కాదు. జగన్ అందరిని కలవడం, అందరితో వెళ్ళి మాట్లాడడం అనేది సాధ్యం కాదు. కాబట్టి నాయకత్వం ఏ స్థాయిలో అక్కడ పనిచేయాలి. కానీ ఇప్పుడు పనిచేయాలంటే ఒకటి ఫండ్స్ ఉండవు, రెండు మళ్ళీ గెలుస్తామా లేదా, ఇప్పుడు ఇన్వెస్ట్ చేస్తే మళ్ళీ పరిస్థితి ఏంటనే ఒక భయం ఉంటుంది, మూడు కేసులు పెడతారేమో, మన ఆర్థిక మూలాల మీద దెబ్బ కొడుతున్నారేమో అనేది ఒకటి ఉంటుంది. ఇంకొంతమంది ఏం చేస్తున్నారంటే ఇవన్నీ ఎందుకు, తెలుగుదేశం వాళ్ళతో ఎక్కడికక్కడ కుమ్మక్క అయిపోయి మన డబ్బులు సంపాదించుకుంటూ ప్రశాంతంగా ఉన్నాం అన్న బ్యాచ్ కూడా చాలా చోట్ల ఉన్నారు. ఇది జగన్కి తలనొప్పి. దీన్ని ఎలా అడ్రస్ చేస్తాడనేది ఇప్పుడు వెరీ ఇంపార్టెంట్. దీన్ని అడ్రస్ చేయకుండా జగన్ ముందుకెళ్ళలేడు. అందుకని ఇప్పుడైతే 20 మంది నాయకుల్ని టార్గెట్ చేశాడు జగన్ అని చెప్తున్నారు. వాళ్ళకి డెడ్ లైన్ ఏవో పెట్టారని, మీరు ఈ లోపల యాక్టివ్ కాకపోతే మీ స్థానంలో నేను వేరే వాళ్ళని తీసుకొస్తాను అని అంటున్నాడు అని చెప్తున్నారు. అట్లాగే జగన్ యూత్ లీడర్ని ఎక్కువగా తీసుకురావాలి. ఎందుకంటే 50s 60 దాటిన వాళ్ళు సహజంగానే వీక్ అయిపోతారు. పైగా జైలుకి వెళ్ళడం ఇవన్నీ కూడా వాళ్ళ వల్ల కాదు. యూత్ లీడర్లు 20-30 ఏళ్ళ కుర్రాళ్ళు కానీ మనం రంగంలోకి దించితే వాళ్ళు జైల్లోకి వెళ్ళినా కూడా వాళ్ళకి తట్టుకునే ఒక స్టామినా కానీ లేకపోతే ఒక ఐడియలిజం అవన్నీ ఉంటాయి. మా పెద్దవాళ్ళు అయితే కష్టమని అనుకుంటున్నట్టుగా చెప్తున్నారు. సో అందుకని ఇప్పుడు కేసుల్లో ఉన్న వాళ్ళు కావచ్చు, లేకపోతే భయపడి వీకెండ్ అయిపోయి ఎక్కడో సైలెంట్గా ఉండిపోయిన వాళ్ళు కావచ్చు, వాళ్ళందరితో ఒకసారి మాట్లాడి, బాబు మీ పరిస్థితి ఏంటి, మీరు ఎప్పుడు యాక్టివ్ అవుతారు, అసలు అవుతారా లేదా, మీరు ఏమనుకుంటున్నారు, ఒకవేళ